వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పేశారు, అసలు ఆయన మా పార్టీకి సంబంధించిన ప్రతినిధి కాదు, ఆయనకి ఎలాంటి పదవులు లేవు. సో ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే వెంకటేష్ నాయుడికి వైఎస్ఆర్ Congress పార్టీకి ఎలాంటి సంబంధం లేదు అనేది వెంకటేశ్వర రెడ్డి గారి ద్వారా మనకు స్పష్టమైనటువంటి అంశం. ఇక మీరు చెప్పండి, మీ పార్టీ అంటే మీ కూటమిలో ఉన్న నాయకులతో ఆయన ఫోటోలు తీసుకున్నాడు, ఏంటి మీకేమైనా సంబంధాలు ఉన్నాయా వెంకటేష్ నాయుడు తోటి మీ పార్టీకి, మీ కూటమి పార్టీలకు?
<chuckles> అది ప్రజలకి అర్థమవుతుంది సార్.
సారీ.
కాకపోతే YCP క్యాడర్ కూడా అర్థమవుతే గనక ఖచ్చితంగా భవిష్యత్తు అనేది చాలా బాగుంటది వాళ్ళకి కూడా. ఎందుకంటే వీళ్ళు నడి రోడ్లో ఎలా వదిలేస్తారు. ఇవాళ వెంకటేశ్వర రెడ్డి గారు కూడా అడ్డదిడ్డంగా వాదిస్తూ ఉన్నారు, అంటే వాళ్ళు అసలు సంబంధమే లేదు అనేసి. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధం లేదా వైఎస్ఆర్సీపీ పార్టీకి, మిథున్ రెడ్డి గారికి కూడా సంబంధం లేదా అంటే రేపొద్దుట జైలుకి వెళ్ళినటువంటి ఈ వ్యక్తులతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన మీదకి వస్తుంది అంటే వీళ్ళెవరితో కూడా సంబంధాలు లేవని చెప్తారు సార్. మొన్న చేసినవన్నీ కూడా, మొన్న చేసినటువంటి ధర్నాలు కావచ్చు, ఎక్కడికక్కడ నిరసనలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏ క్రియేషన్ అని చెప్తారు వీళ్ళు. అంటే ఒక మనిషిని టైర్ ఎక్కించేసేసి చనిపోయినటువంటి వ్యక్తిని చూసాం సార్ ఆ రోజు రైతు ఎలా చనిపోయినది, అది కూడా ఏ క్రియేషన్ అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దుట ఏ వ్యక్తులు పట్టుబడినా సరే, YCP కి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవ్వరు పట్టుబడినా సరే కానీ అంతా కూడా మాకు సంబంధం లేదు, వీళ్ళతో మాకు అసలు పరిచయమే లేదని చెప్పేటువంటి అవకాశం అయితే మాత్రం పుష్కలంగా ఉంది.
ఓకే.
దీన్ని చూసి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి చాలా మంది, కొంతమంది మంచి కార్యకర్తలు కూడా ఉంటారు, కొంతమంది రౌడీలు గూండాలే కాకుండా మంచి కార్యకర్తలు కూడా ఉంటారు. వీళ్ళందరూ కూడా కళ్ళు తెరవాల్సినటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ ఖాళీ అయిపోయినటువంటి బావి లాంటిది సార్ వైఎస్ఆర్సీపీ పార్టీ.
అన్ని వ్యవస్థలు.
అందులో చూడండి, ఎండమావులలో మనం వాటర్ కోసం వెతికినట్టుగా వైఎస్ఆర్సీపీలో మళ్ళీ అధికారం కోసం అని వెతకడం అనేది కూడా అలాంటిది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తనని తను రక్షించుకోవడం కోసం ఈ రోజు ఉన్నటువంటి క్యాడర్ని బలి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ వాళ్ళు ముందు కూడా చెప్పాను నేను, చెల్లికి తల్లికి కూడా అతీతం కాదు. రేపొద్దున ఇప్పుడు పట్టుబడినటువంటి నాయకులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంకటేశ్వర నాయుడు అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే, ఆయన ఓ చోట నుంచి కూడా పోటీ చేశారని కూడా క్లియర్ గా అర్థమవుతూ ఉంది, ప్రజలందరికీ తెలుసు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక ప్రజాప్రతినిధి, ఆయన కూడా మాజీ ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి. కానీ వీళ్ళందరూ లిక్కర్ స్కామ్ కి డబ్బులు ఎలా పంచారు, ఎలాగా ఓట్లు కొన్నారు, ఇవన్నీ తెలుసు ప్రజలందరికీ కూడా క్లియర్ గా అర్థమవుతుంది. కానీ ఈ రోజు తప్పించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి మాకు సంబంధం లేదు, పార్టీ అసలు వెంకటేశ్వర నాయుడు అనేటువంటి వ్యక్తి ఎవరో మాకు తెలియదు అని చెప్తారు సార్. అంటే షర్మిలా గారినే అలా చెప్పినటువంటి వ్యక్తి వీళ్ళేమో అతీతంగా కాకపోతే క్యాడర్ అందరూ కూడా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా సరే మేము రప్ప రప్ప నరుకుతామని జగన్మోహన్ రెడ్డి గారి కోసం మీరు గంజాయి బ్యాచ్ లా మాట్లాడడం, బేడు బ్యాచ్ లాగా మాట్లాడడం కాకుండా మీ కుటుంబాల గురించి మీరు కూడా ఆలోచించుకుని మీరు కూడా రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటే మాత్రం చాలా బాగుంటుందని వైఎస్ఆర్సీపీ చెప్తున్నాను సార్.
Okay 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 మేడం, ఒక్కసారి వెంకటేశ్వర రెడ్డి ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వెంకటేశ్వర రెడ్డి గారు, రియాక్ట్ అవ్వండి.
మేడం గారు, నేనేమంటానంటే క్రిమినల్ ఎప్పుడైనా క్రిమినల్ క్రిమినల్, ఏ పార్టీలో ఉన్నా ఎవరైనా కానీ క్రిమినల్ అనేవాడు క్రిమినలే, నేరం చేసిన వాడు నేరం చేసిన వాడే. దానికి పార్టీలు ఆపాదించాల్సిన అవసరం లేదు. ఒక క్రిమినల్ ని ఒకసారి పట్టుకుంటే నిరూపించి అతనికి శిక్ష పడేటట్టు చేయాలి. అతనికి శిక్ష పడేటట్టు, దానికి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు, భాష లేదు. క్రిమినల్ ని క్రిమినల్ గా చూసి ఖచ్చితంగా ప్రభుత్వం పని ప్రభుత్వం చేసి, చట్టం పని చట్టం చేసి శిక్షించాల్సిన పని చేయాల్సిన ప్రభుత్వం కేవలం ప్రచారానికి ఆరోపణలకే పరిమితమైంది అంటే దీన్ని బట్టి ఏమవుతుందంటే విషయం లేక పబ్లిసిటీ కోసమే తాపత్రయపడుతుంది ప్రభుత్వం అనిపిస్తుంది. నేను ఒక మాట అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి గారికి కళ్ళ అధికారం వచ్చే ఛాన్స్ లేదు, అధికారం రావడం కోసం కళ్ళ కనాల్సిన పని లేదు, ఆ అవకాశం లేదు, ఆయనకు అభిమానులు లేరు, కార్యకర్తలు లేరు, మళ్ళీ జనం లేరు అనే మాట మీరు చెప్పినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఇంత తాపత్రయపడి ఇంత టైం వేస్ట్ చేసుకొని ఇన్ని మీటింగులు పెట్టి ఇంత ఫోకస్ చేసి పోలీసుల్ని పెట్టి ఇంత చేయాల్సిన పని కూడా లేదు కదా. ఆయన మీరు అన్నట్టు అన్నోన్ పర్సన్, ఆయనకు అధికారంలోకి రాడు అనుకుందాం. అనుకున్నప్పుడు ప్రభుత్వం పని ప్రభుత్వం చేస్తే ప్రభుత్వం హ్యాపీగా పథకాలన్నీ అమలు చేసుకుంటూ, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ, ప్రజా పరిపాలన సక్రమంగా చూసుకుంటూ, రాష్ట్రంలో ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటూ, ఏ నేరాలు జరగకుండా చూసుకుంటూ, ఏ ఆడబిడ్డల మీద దాడులు జరగకుండా చూసుకుంటూ చేసుకుంటే సరిపోద్ది కదా. ఎందుకు 24 గంటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫోకస్ చేస్తూ రాష్ట్రంలో ఏ దారుణం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తకుండా ఆ దారుణం ఎటుపోద్దు. స్టీల్ ప్లాంట్ అమ్మేసినా దాని గురించి ఉండదు, మరి ఆడబిడ్డ మాన ప్రాణాలు అన్యాయమైన దాని గురించి ఉండదు, రాష్ట్రంలో ఇత్తనాలు రైతులకి ఇత్తనాలు అందకపోయినా దాని గురించి ఉండదు.
Okay sir, okay yeah, okay okay, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, వస్తా, మళ్ళీ వస్తా, మీ దగ్గరికి వస్తా. మీరేదో ప్రశ్న అడుగుదాం అనుకున్నా. ఓకే ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పాదయాత్ర వెంకటరెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
అంటే ఇంత బాధపడిపోయి ఇంత భయపడిపోకపోతే మిథున్ రెడ్డి గారు లాంటి వ్యక్తి
మీకు ఎంత భయం ఉందో,
ఒక్క నిమిషం, విజయకిరణ్ గారు ఇద్దరు రియాక్ట్ అవ్వాలట. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వారికి కూడా టైం ఇవ్వాలి ప్లీజ్.
ధర్నాలు అవసరం వచ్చింది.
మేడం, మేడం ప్లీజ్.
సార్.